హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి తెలుగు టాప్ ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. అచలకీల ఇరవై నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అప్పులు చేస్తున్నారంటే ఇంటి కోడలి వల్ల అంటున్నావు. అదే ఇంటి కోడలి కంట కన్నీరు ఇంటికి వినాశనం అని నీకు తెలియదా? ఎప్పుడు నన్ను ఇంది ఎందుకు ఏడిపిస్తున్నావు అంటే దానికి కారణం నువ్వే. రోజు ఇంత తింటున్నాము అంటే నా కష్టం వల్లే కదా, నువ్వు ఉన్నది కూడా నా ఇంట్లోనే కదా అంటూ ఎదురు తిరిగింది అమల. అప్పుడు దాని పర్యవసానం అసలు ఆలోచించలేదు తను. అంతే, అమల మాట్లాడడం పూర్తి అయ్యిందో కాలేదో, అమ్మో అమ్మో ఎన్ని మాటలు అంటున్నావే అని అరుస్తూ బయటకు చూసిన కాంతమ్మకు అప్పుడే ఇంట్లోకి వస్తూ కనిపించాడు అశోక్. వడివడిగా నడుస్తూ అశోక్ని చేరుకుని, చూసావా, నోట్లో లా నాలిక లేనిది అనుకుంటే నీ పెళ్ళాం ఎన్నెన్ని మాటలు అంటుందో విన్నావా అని అరుస్తూ ఉంది కాంతమ్మ. ఇప్పుడేగా వస్తున్నాను, అప్పుడే మొదలుపెట్టావా? కాస్త ఆగమ్మా, మంచినీళ్ళు తాగని అని అమల వైపుకు తిరిగి, అమల మంచినీళ్ళు తే అని కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వెళ్ళాడు అశోక్. కాంతమ్మలో ఆవేశం తన్నుకొస్తుంది. ఆ రెండు నిమిషాలు మాట్లాడకుండా ఉండడం కూడా చాలా కష్టంగా ఉంది. అమల మంచినీళ్ళు తెచ్చి ఇచ్చింది భర్తకు. అవి తాగి, ఇప్పుడు చెప్పమ్మా నీ గోల ఏంటో అన్నాడు విసుగ్గా. నువ్వు నన్ను ఇలా చులకన చేస్తున్నావు కాబట్టే నీ పెళ్ళానికి కూడా చులకన అయ్యానురా అంటూ అశోక్పై కోపం చూపించింది కాంతమ్మ. అబ్బా, ముందు విషయం ఏంటో చెప్తావా లేదా వెళ్ళిపోమ్మంటావా? నాకు అవతల వేరే పనులు ఉన్నాయి అన్నాడు అశోక్. అమల మొహంలో కంగారు. ఉన్నది చెప్తే సంజాయిషీ ఇచ్చుకోగలదు, కానీ లేనిపోనివి ఏం చెప్తుందో అని అమల భయం. అమల భయపడుతున్నట్లుగానే చెప్పడం మొదలుపెట్టింది కాంతమ్మ. నీ కొడుక్కి నీకు చేతకాక పడుంటే అన్నీ అప్పులు చేసుకొస్తుంటే నేను మిమ్మల్ని సాదుతున్నా. నా ఇంట్లో ఉండాలనుకుంటే నేను ఏది చెప్తే అది విని కుక్కలా పడుండు. ఇదేం నీ ఇల్లు కాదు ఇంకా నువ్వు పెత్తనం చేయడానికి, నా ఇల్లు అని నానా మాటలు అంది. ఇంకా నేను ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండను. విలువలేని చోట బ్రతికినా ఒక్కటే, చచ్చినా ఒక్కటే.
నీకు నీ పెళ్ళాం కావాలేమో! చీము నెత్తురు లేనోడివి. నీ తల్లిని అన్నా దానితో నువ్వు ఉంటావేమో! నాకు ఇల్లు లేదా? వాకిలి లేదా? నేనెందుకు ఉంటా ఇక్కడ? నేను వెళ్తున్నా అని బయటకు దారి తీసింది కాంతమ్మ. అమ్మా ఒక్క నిమిషం ఉండు అని చెయ్యి పట్టి ఆపి అమల వైపుకు తిరిగాడు అశోక్. అమల, నువ్వు ఇవన్నీ అన్నావా అని అడిగాడు అమలను సూటిగా అశోక్. అప్పటి వరకు కాంతమ్మ చెప్తున్న లేనిపోని మాటలు విని ఆశ్చర్యంగా ఉన్న అమలకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. నేను అలా అనలేదు అని చెప్పబోతుండగా, అలా అనలేదు అంటే వేరేలా అయినా అన్నా అని ఒప్పుకుంటున్నట్లేగా. ఇప్పటికైనా అర్థమైందా నీ పెళ్ళాం గురించి? నన్ను వదిలితే నేను వెళ్తా అని ఎవరికీ మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదు కాంతమ్మ. అవన్నీ కాదు, నా ఇంట్లో ఉంటున్నారు అన్నావా అన్నాడు అశోక్ అమల వైపుకు తిరిగి. అసలు ఆవిడ ఏమందో అడగండి కొంచెం గొంతు పెంచింది అమల. నేను అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు. మీ నాన్న తెలివి ఇక్కడ చూపించకు. ఇది నా ఇల్లు, నా ఇంట్లో ఉంటున్నారు అన్నావా అనలేదా అంటూ రెట్టించాడు అశోక్. హా అన్నాను కాదా మరి? నా ఇంట్లో ఉంటూ నన్నే దరిద్రమని అందరికీ ప్రచారం అంటూ నోట మాటల నోట్లో ఉండగానే అమల చెంప చెల్లుమంది. ఎంత పొగరే నీకు, నా ముందే ఇలా మాట్లాడుతున్నావంటే ఇంతకు ముందు మా అమ్మతో ఎలా మాట్లాడావో ఊహించగలను. బోడి ఇల్లు తీసుకురాగానే పొగరు తలకు ఎక్కిందా? నీ ఇంట్లో నువ్వే ఉండు, నా ఇంటికి రావాలని అస్సలు ప్రయత్నించకు అని కాంతమ్మని తీసుకుని వెళ్ళిపోయాడు అశోక్. అలా వెళుతున్నప్పుడు అమలను చూస్తూ వెళ్ళింది కాంతమ్మ. ఆ చూపులో చూసావా ఏం చేశాను అనే గర్వం తొంగి చూసింది. అమల ఎర్రగా కంది నొప్పి పుడుతున్న చెంపపై చెయ్యి పట్టుకుని అలాగే కూర్చుండిపోయింది. మగడు ఆలి పక్కన ఉండి ఆమెను అర్థం చేసుకుంటే బండెడు కష్టాలు అయినా సరే మోయడానికి సిద్ధంగా ఉంటుంది ఒక ఇల్లాలు. అదే మొగుడు కూడా అపార్థం చేసుకుంటే అశువుల పాలు చేస్తుంటే ఎవరికి చెప్పుకోవాలి? ఎలా బ్రతకాలి? ఇప్పుడు అమల పరిస్థితి కూడా అదే. కంటిలో నీళ్లు కారుతూనే ఉన్నాయి. కాంతమ్మ గొంతు విని వచ్చిన వాళ్ళు అమలను చూసి జాలిపడి వెళ్ళిపోయారు. అంతకు మించి ఏం చేయగలరు ఎవరైనా? అలా ఎంతసేపు కూర్చుందో తెలియదు అమలకు. చీకట్లు పులుముకుంటూ ఉంటే భయంతో లేచి లైట్లు వేసింది. చీకటి అంటే తనకు భయం అని తెలుసు కాబట్టి అశోక్ వస్తాడేమో అని ఎదురు చూస్తూ ఉంది. రాత్రంతా భయం భయంగా అశోక్ కోసం ఎదురు చూస్తూ గోడకు జాగిర్లపడి ఎప్పుడు పడుకుంది కూడా తెలియకుండా నిద్రపోయింది అమల. ఉదయానికి కూడా ఎవ్వరూ రాలేదు. ఇక తప్పదు, తమ ఇంటికి వెళ్ళాలి అనుకుని డబ్బుల కోసం చూసిన అమలకు తన దగ్గర ఒక్క రూపాయి కూడా కనిపించలేదు. ఇంట్లో బండెడు కష్టం, బట్టలు కుడుతూ సంపాదన అయినా కూడా తన దగ్గర ఒక్క రూపాయి కూడా లేకపోవడంతో తన దుస్థితికి తనపై తనకే జాలి వేసింది అమలకు. బ్యాగ్ తీసుకుని ఊర్లో ఉన్న రామచంద్రయ్య దగ్గరకు వెళ్ళి ఛార్జీకి డబ్బులు అడిగి తీసుకుని బయలుదేరింది పుట్టింటికి. రాత్రి నుండి తినకపోవడం వల్ల అమల ఒంట్లో ఓపిక లేదు. బట్ట భర్త కొట్టడంతో ఎర్రగా కందిపోయిన బుగ్గ, ఆ బుగ్గపై చారిన కన్నీటి చారికలు ఒక స్త్రీ నస్ నిస్సహాయతను స్పష్టంగా చూపిస్తున్నాయి. అలాగే ఎటో చూస్తూ ఆలోచిస్తూ ప్రయాణం సాగించింది. ఇంటికి ఎలా చేరుకుందో కూడా తెలియదు. ఇంటికి వెళ్ళగానే ఎదురొస్తున్న కలమ్మను చూస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది అమల. అసలు కూతురు వస్తున్నట్లు తెలియదు. అందులోనూ అంత దీనస్థితిలో ఊహించలేదు కలమ్మ. అమలను ఒడిసి పట్టుకుని మంచంపై పడుకోబెట్టి మొహంపై చల్లని నీళ్లు చల్లింది. చిన్నగా మెలకువలోకి వచ్చింది అమల. కూతురి చెంపపై గుర్తు ఏం జరిగిందో చెప్తూనే ఉంది కలమ్మకు. అమలను చూస్తూ కంటనీరు పెట్టుకుంటున్న కలమ్మను చూస్తూ అమ్మా అంటూ చిన్నగా పిలిచింది అమల. హా, ఏం కావాలమ్మా అంటూ కళ్ళనీళ్లు తుడుచుకుంటూ అడిగింది కలమ్మ. ఆకలేస్తుంది, అన్నం పెట్టవా అని అడిగింది అమల. ఆ మాట విని గొంతులో మాట బయటకు రావడం లేదు కలమ్మకు. గొంతు పూడుకుపోతుంది దుఃఖంతో.
ఏనాడు బిడ్డలకు ఆకలి అనేది తెలియకుండా పెంచుకుంటుంది కలమ్మ. అలాంటిది ఇలాంటి పరిస్థితుల్లో కన్నబిడ్డను చూసి తన కన్నపేగు మెలిపెడుతున్న నొప్పిని అనుభవిస్తూ ఉంది. అమలను వదిలి వంటగదిలోకి వెళ్ళి చూసింది. కూరలు ఉన్నాయి కానీ అన్నం లేదు. అడిగిన వెంటనే బిడ్డ ఆకలి తీర్చలేకపోతున్న బాధ కలమ్మలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. త్వరగా ఒక గ్లాస్ బియ్యం కడిగి స్టవ్ పై పెట్టింది. పది నిమిషాల్లో వేడివేడి అన్నం పళ్ళెంలో పెట్టుకొచ్చి తన చేతులతో అమలకు తినిపించింది కలమ్మ. బాగా ఆకలిగా ఉందేమో కళ్ళల్లో నుండి నీళ్లు పోతున్నా కూడా ఆవురావురంటూ తల్లి చేతులు ముద్దలు మొత్తం తినేసింది. కాసేపు పడుకొని లేచిన అమల కడుపులో తిప్పుతుండడంతో బయటకు పరుగు తీసింది. అది చూసి అలమ్మ కలమ్మ కూడా అమల వెనకే వెళ్ళింది. వాంతి చేసుకుంటున్న కూతురు తలను రెండు చేతులతో పట్టుకుంది. అప్పుడే అక్కడికి బాలయ్య వచ్చాడు. బయట నుండి వస్తూనే నీరసంగా చెంపపై చేతి గుర్తుతో ఉన్న అమలను చూశాడు. స్వార్థంతో నేను చేసిన తప్పు ఇంకెన్నాళ్ళు నా బిడ్డను బలి తీసుకుంటుందో అనుకున్నాడు బాలయ్య. అలాంటి దీనస్థితిలో అమలను చూసిన బాలయ్య ఇక తన బిడ్డను ఆ ఇంటికి పంపొద్దు అని నిర్ణయం తీసుకున్నాడు. నా బిడ్డ నాకు భారం అయిపోతుందా? ఇంకెన్నాళ్ళు ఆ నరక కూపంలో ఉండాలి, మార్పు అనేది లేకుండా అని అనుకున్నాడు బాలయ్య. రాత్రి అదే విషయం కలమ్మకు కూడా చెప్పాడు. కానీ అదంత సులువైన విషయం కాదు అని కలమ్మకు తెలుసు. అందుకే ఏమీ మాట్లాడలేదు. మరుసటి రోజు కూడా తిన్నది తిన్నట్లుగా వెళ్ళిపోతుంది. అమలకు ఏది వంట పట్టడం లేదు. చాలా నీరసంగా మారిపోయింది. బాలయ్యకు చెప్పి అమలను హాస్పిటల్కి తీసుకువెళ్ళింది కలమ్మ. అన్ని టెస్టులు చేసి అమల గర్భవతిగా ఉంది అని నిర్ధారించారు డాక్టర్. అమలకు అది వినగానే చాలా భయం వేసింది. ఎందుకంటే తను అంతకు ముందు అనుభవించిన బాధ అలాంటిది. మళ్ళీ అలా ఏమీ జరగదు అని అమలకు సర్ది చెప్పింది కలమ్మ. కానీ ఇప్పుడు భర్త నిర్ణయం ఏంటో అని ఆలోచిస్తూ ఇంటికి చేరుకున్నారు. బాలయ్యకు విషయం చెప్పింది కలమ్మ. బాలయ్య ఆలోచనలో పడ్డాడు. కొనసాగుతుంది. ఏం జరుగుతుందో, బాలయ్య వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో మరో భాగంలో చూద్దాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.